Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా. మనం తినే ఆహారంలా చింతపండుది ప్రత్యేక స్థానం. చారు, సాంబారు గిట్లా రకరకాలుగా చింతపండును వాడుకుంటాం. కూరలు, సాస్లు, పానీపూరిల తయారీలో చింతపండుదే ముఖ్యమైన పాత్ర. వంటకాల్లో పులుపు కోసం వాడే చింత గురించి మాట సొగసు శీర్షికన సామల రాజవర్ధన్ అందిస్తున్న మరిన్ని విశేషాలు ఇప్పుడు.
ఈరోజు చింత అనే రెండు అక్షరాల పదాన్ని గురించి మాట్లాడుకుందాం. చింత అంటే ఆలోచన అని ఒక అర్థం ఉన్నది. చింతా నాస్తికిల అని మంగళంపల్లి బాలమురళీకృష్ణ భక్తిరంజనిలో గానం చేస్తాడు. చితాదహతి నిర్జీవం చింతాదహతి జీవినం సంస్కృత లోకోక్తి. చితి జీవం లేని శరీరాన్ని కాలుస్తుంది, కానీ చింత జీవమున్న వారిని కాలుస్తుంది, అంటే బాధ పెడుతుంది అని. ఈ చింతలన్నీ ఆలోచనలు, కానీ మనం మాట్లాడుకోబోయే చింత అంటే పుల్లనిది, చింతకాయ, చింతపండు అనే అర్థంలో మాట్లాడుకుందాం. భగవంతుని మీద చింతాకంతయు చింత నిల్పడు గదా అని ధూర్జటి మహాకవి మానవుని గురించి బాధపడుతున్నాడు. అంతా మిథ్య తలంచి చూడ నరుడట్లౌటెరింగిన్ సదా కాంతల్ పుత్రులు అర్థముల్ తనువు నిక్కంబంచు మోహార్ణవ భ్రాంతింజంది చరింతుగాని పరమార్థంబైన నీయందుతా చింతాకంతయు చింత నిల్పడుగదా శ్రీకాళహస్తీశ్వర అన్నాడు. ఆదిలాబాదులో తుపాకిరాముడు చింతాకులిస్తార్లు తుమ్మాకుల దొప్పలతో ఇద్దరికీ ఒక మెతుకు వడ్డిస్తాడు. ఎట్లా ఉంది చింతకాయ తింటే? నోరు చిమచిమలాడుతూ నీరూరింది కదూ, పండ్లు కూరలు పోయినాయి, రొట్టె తినరాదు, పెదవులు రెండు అప్పలించి అని చప్పరించామా, లొట్టలు వేశామా, కళ్ళు చికురించుకుపోయి ఒళ్ళు గగుర్పొడిచి కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఇవన్నీ పులుపు లక్షణాలు. అందుకే మనకు ఇష్టం లేని పని చేస్తున్నప్పుడు మన ముఖం అదో మాదిరిగా మారిపోతుంది. అప్పుడు అదేంది ముఖమంతా పుల్లగా చేస్తున్నావు అంటారు. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చెయ్యదనే సామెతున్నది. తాటి చెట్టును Telugu వాళ్ళు కల్పవృక్షమని అన్నారు. మరి చింత చేసే మేలు కూడా అంతా ఇంత కాదు. ఇది మన జీవితంలో భాగమైపోయింది. వంటింట్లో చింతపండు రాజ్యమేలుతుంది, రసాలూరిస్తుంది. దక్షిణాపథంలో అత్యధికంగా కనబడే చెట్లు చింత చెట్లే. వందల ఏళ్లు బతికే చెట్లివి. గొడ్డళ్లకు వినవు, ఎందుకంటే నార ఉంటుంది కదా. చిన్న చిన్న కొమ్మలను పట్టుకొని పిల్లలు కోతి కొమ్మచ్చి ఆడుకున్నా ఉయ్యాలలూగినా విరిగిపోతాయనే భయం లేదు. మామిడి చెట్టు, మునగ చెట్టు విరిగిపోతుంది. అవి పెడుసు అంటారు వ్యవహారంలో, పెలుసు అనాలేమో. పర్వాలేదు, లడయో రకారయతి ఉన్నది కదా. బాటలకిరుపక్కలా చల్లని నీడనిచ్చే చెట్లు చింత చెట్లు. ఆదిలాబాదులోని గోపాలకృష్ణ మఠం చుట్టూ పదుల సంఖ్యలో చింత చెట్లుండేవి. రాత్రిపూట అటు వెళ్ళడానికి భయపడేవాళ్లు. చింత చెట్ల మీద దయ్యాలుంటాయనే ఒక నమ్మకం మన వాళ్లలో బలంగా ఉన్నది కనుక భయం. ఇప్పుడు చింత చెట్లే లేవు, ఇంకా భయం ఎందుకు? సంస్కృతంలో చించ అనే పదం Telugu లో చింత అయింది.
చకారం తకారంగా మారి చింత అయిందన్నమాట. చవర్గం తవర్గంగా మారడం సంస్కృత వ్యాకరణ సమ్మతం. మరాఠీలో యథాతథంగా చించ అనే వ్యవహారంలో ఉంది. కానీ మనవారు దీనిని ఎక్కువగా వాడతారు. మరాఠీ వాళ్ళు ఎక్కువగా వాడరు. ఉత్తరాది వాళ్ళంతా అంతే. మరాఠీ వాళ్ళు వండుకునే పప్పు పిక్కవరన్ అంటే పులుపు లేనిది. ఎప్పుడో ఒకసారి పోనీచావరన్ కూడా చేసుకుంటారు. అందులో చింతపండు చేరుతుంది. కరివేపాకుతో తాలింపు వేసుకుంటారు అన్నమాట. సంస్కృతంలో చించ శబ్దానికి ఆమ్లం, తింత్రిణి, తింతిడి, తింతిలిక అనే పర్యాయ పదాలున్నాయి. చిం చిమాయతే ఆమ్లత్వ సుఖం అంటే పుల్లగా ఉన్నందున నోట్లో చిమచిమలాడేట్టు చేస్తుంది కనుక చించ అన్నారు. అరబ్బీలో చింతను తమరే హింద్ అంటారు. ఫారసీలో అంబలా తమరే హింద్ అంటారు. అరబ్బీలో తమర్ అంటే ఖర్జూరమనే అర్థమున్నది. అందుకే వారు దీనిని భారతదేశపు ఖర్జూరము అన్నారు. తమరే హింద్ అన్నమాట. ఇదే క్రమంగా ఆంగ్లంలో చేరి tamarind అయింది. సామాన్యులకు చింతపండు పులుసు అమృతం వంటిదే. పప్పు కూరలేవీ లేకుండా చింతపండు పులుసును పిండుకొని ఉప్పు కారం కలుపుకుంటే పచ్చి పులుసు రెడీ అయిపోతుంది. నాలుగు పచ్చిమిరపకాయలు అగ్గిలో వేసి కాల్చి ఆ బూడిదతోనే పులుసులో కలిపి పిసికేస్తే ఆ రుచే వేరు. పచ్చి పులుసు Telangana వారికి చాలా ఇష్టమైన వంటకం. వరంగల్ వైపు వారు కోడికూర వండుకున్నా పక్కన పచ్చి పులుసు ఉండవలసిందే. ఈ పులుసునే కాచి మరిగిస్తే చారవుతుంది. ఇంతకుముందు చెప్పుకున్న చింతనే సంస్కృతంలో తింత్రిణి అంటారని పర్యాయ పదాల్లో చూశాం. ఇది శ్రీనాథుని చాటువులో ఎంత బాగా ఒదిగిపోయిందో చూద్దాం. పుల్ల సరోజనేత్ర అల పూతన చన్ను విషంబుదాగితం చల్ల దవాగ్ని మింగితి నటంచు నిక్కెదవేల తింత్రిణీ పల్లవయుక్తమగు నుడుకు బచ్చలి శాకము జొన్నకూటిలో మెల్లన ఒక దు మెల్లన ఒక ముద్ద దిగమింగుము నీ పసగాననయ్యడిన్ అన్నాడు. పూతన విషాన్ని పీల్చినానని దవాగ్ని మింగినానని నిక్కుతావెందుకు? పల్నాడులో తింత్రిణీ పల్లవం అంటే చింత చిగురుతో బచ్చలి వేసి వండిన కూరను జొన్నకూటిలో ఒక ముద్ద మింగు, నీ పస తెలుస్తుందని అంటున్నాడు శ్రీనాథుడు శ్రీకృష్ణుణ్ణి. చింతకాయ, చింతపండు, చింత చిగురు అన్నీ తినేవే. దేని రుచి దానిది. తెలుగువారి ఉగాది పచ్చడికి ముడి సరుకు చింతపండే కదా. పాత చింతకాయ పచ్చడి పైత్యానికి చాలా ఉపయోగకారి అని ఆయుర్వేదం చెప్తున్నది. తెలుగువారి నుండి చింతపండును వేరు చేసే మొనగాడెవడైనా ఉన్నాడా? ఉంటే గింటే వాణ్ణి మనం చింతపండు చింతపండు చేయమా? ఇదొక జాతీయం. బాగా తన్నడమన్నమాట వేరే చెప్పాలా?
చింత గురించి మాట సొగసు శీర్షికన సామల రాజవర్ధన్ అందించిన ప్రసంగం అది. ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.